హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రూపాని. ఈరోజు నేనైతే పచ్చిమిరపకాయతో ఆవకాయ అన్నది ప్రిపేర్ చేస్తున్నానండి. సో వీడియో అన్నది మొదలు పెడతాను. ఇది మనకి 6 మంత్స్ స్టోరేజ్ అయితే ఉంటుంది, పాడవకుండా.
మా కంపెనీ వాళ్ళు తెలుగు సినిమా అవార్డ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఇది తయారు చేసుకునే విధానం కావాల్సినవన్నీ కూడా నేను వీడియోలో 1 by 1 process అనేది చూపిస్తానండి.
నాకు నచ్చిన ఆలోచించాను.
ఇలా మనం బజ్జీ పచ్చిమిరపకాయలు తీసుకుందామంటే కొంచెం లావుగా ఉన్నవి, అవి అయితే కొంచెం కారం అన్నది తక్కువగా ఉంటుంది. మనం ఇందులో కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి 1-2 సార్లు కడిగేసుకుని మనం శుభ్రంగా తుడిచేసుకుని పక్కన ఆరబెట్టేసుకోవడం అనేది తడి లేకుండా.
ఎర్రిబాబు లెక్క విషయం
పచ్చిమిరపకాయలు ఎక్కడ పగుళ్ళు ఉంటే ఆవకాయ పనిచేయదని పాడైపోతుంది. పగుళ్ళు లేకుండా ఇలా మొత్తం ఒకేలా ఉన్న కాయలు అయితే ఏరుకుని తీసుకోండి. పగుళ్ళు ఉంటే ఆవకాయ అన్నది పోతుంది, మనకి పని చేయదు. పచ్చిమిరపకాయ తొడిమె కాడ అనేది పెద్దగా ఉంది కాబట్టి ఆ కాడ సగానికి తీసేసుకుంటున్నా. మనకి అంత కాడ అన్నది అవసరం ఉండదు. దీన్ని పచ్చిమిరపకాయని అన్నది 4 చీరికలు అయితే చేస్తున్నానండి. ఎదర కొంచెం అన్నది ఉంచి మిగిలిందంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా ఇలా చేసేసుకోవడమేనండి. చేసేసి మధ్యలో మనకి సీడ్స్ ఉంటాయి కదండి, ఆ వైట్లు ఇది సీడ్స్ మొత్తం కూడా రిమూవ్ చేసేసుకోవడమేనండి. మనం ఆ సీడ్స్ తీసేసుకుంటే మనకి అంత కారం అన్నది అనిపించదు. ఆ సీడ్స్ అవి ఉన్నప్పుడు మనకి కారంగా ఉంటుంది. అవన్నీ కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి.
నువ్వు రారా. సీరియస్గా తీసుకున్నావు కదా.
మంచిగా వేడి వేడిగా అన్నంలో ఇది వేసుకుని కొంచెం నెయ్యి లేదా నూనె వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ చూడడానికి కారంగా అనిపిస్తుందండి, కానీ ఏం అనిపించదు. 1 or 2 డేస్కి అదేం ఉండదండి. రేపు ఈవినింగ్కి ఇవాళ పెట్టుకుంటే రేపు ఈవినింగ్ తినచ్చు, టేస్ట్ బాగుంటుంది. రోజు రోజుకి కూడా టేస్ట్ అన్నది చక్కగా బాగుంటుంది మనకి. మొత్తం అన్నీ కూడా నేను తీసేస్తున్నానండి. మధ్యలో ఏమైనా ఒక్కొక్క పచ్చిమిరపకాయకి ఒకవేళ తీసేటప్పుడు చిన్న ముక్క అటు ఇటు విరిగినా కూడా ఏం కాదండి, మనం ఆవకాయలో పెట్టేసుకోవచ్చు, మనకి పాడవదు ఏమీను. మొత్తం కూడా నేను పావు కేజీ మిర్చి అన్నది తీసుకున్నానండి. పావు కేజీ మిర్చి తీసుకుని మొత్తం ఇలా చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీగా ఉంటే పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్లో ఎవరైనా పెట్టుకుంటున్నాము మాకు ఇంత పెట్టుకోము అనుకునే వాళ్ళు ఫస్ట్ ఒక 3-4 పెట్టుకుని చూడండి. పచ్చిమిర్చి అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఒక 3-4 పెట్టుకుని చూడండి, అప్పుడు మీకు టేస్ట్ అన్నది చాలా బాగా నచ్చుతుంది. మొత్తం కూడా వీడియోలో చూపిస్తున్నాను కదండి, మొత్తం అయితే అంతవరకు అయితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను మొత్తం క్లీన్ చేస్తానండి.
ఏమనుకుంటున్నావు? నేనేమన్నా నీకు పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? రాత్రి డాన్స్ చేస్తావు, చిన్న చిన్న డ్రెస్ వేస్తావు, ఏం చూస్తున్నావు?
చూడండి ఎన్ని సీడ్స్ వచ్చాయి ఇందులోంచి. ఆ వైట్ కూడా తీసేసానండి, ఆ లేయర్ అన్నది ఇలా ఉంది.
సడన్గా ఇంగ్లీష్ మాట్లాడతావు, నిమిషం నిమిషానికి మారిపోతావు. ఏయ్, ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
సో ఇప్పుడు నేనైతే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి
ఏంటి నీ ప్లాన్? అపరిచితంగా మారుతూనే ఉన్నావు.
పల్లీల నూనె తీసుకున్నానండి.
నువ్వు అండర్ కవర్ కాపురా, ఏదో ఒకటి మాట్లాడు.
అలాగే సాల్ట్, కారం, ఇది వచ్చేసరికి ఆవాలు, మెంతులు అండి.
ఏం అర్థమైంది?
డ్రైగా ప్యాన్లో ఫ్రై చేసేసుకోవడానికి కొంచెం కమ్మగా వచ్చేదాకా ఫ్రై చేసేసుకుని దీన్ని పౌడర్ చేసేసుకున్నాను.
కొంచెం రోజులు కలిసిపోయింది.
అలాగే నిమ్మరసం అండి, ఒక చిన్న కప్ తీసుకున్నాను.
కలిసి నడవకూడదు, పక్కన కూర్చోకూడదు,
ఒక 4-5 నిమ్మకాయలు, పెద్దవైతే ఒక 3 తీసుకోండి, చిన్నవైతే ఒక 5 నిమ్మకాయలు తీసుకుని రసం తీసుకోండి.
పోన్లే ఉంటే పోతుంది తర్వాత చూసుకుంటాను అనుకున్నా.
అండ్ అలాగే పసుపు, కొంచెం జస్ట్ లైట్ పసుపు సరిపోతుందండి.
కానీ నా మీద లేనిపోని నిందలేసి నన్ను ఇంట్లోంచి పంపించేయాలని చూస్తున్నారు.
అలాగే కారం 6 స్పూన్ల కారం తీసుకుంటున్నానండి నేను.
ఆ గంట మీకెందుకు? నేనే వెళ్ళిపోతాను, మీరు సంతోషంగా ఉంటే.
6 స్పూన్ల కారము
మళ్ళీ ఎందుకు మీ నాన్నకి చెప్పి ఏడుస్తావు? మా నాన్న కాదు, మీ నాన్న.
పావు కేజీకి 6 స్పూన్లు సరిపోతుందండి. ఫుల్ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను.
అమ్మా, ఇప్పుడు నేనేమన్నానని ఫ్యామిలీ అన్నాక ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి.
అలాగే ఇందులో మెంతులు, ఆవాలు పౌడర్ వచ్చేసరికి 2 స్పూన్స్, ఇది కూడా ఫుల్ స్పూన్తో 2 స్పూన్స్ తీసుకుంటున్నానండి.
పని చూసుకో, తీసుకో.
సాల్ట్ అన్నది చూసుకుని వేసుకోండి, ఎక్కువ అయిపోతుంది.
మరి ఎప్పుడు? వద్దమ్మా, ఇప్పుడు.
నేనైతే కనుక సాల్ట్ అన్నది ఎంత కావాలో అన్నది చూసుకున్నానండి. 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. రెండో స్పూన్ ఫుల్గా తీసుకోలేదండి, సరిపోతుంది. అలాగే చెప్పాను కదండి కొంచెం పసుపు, అది కూడా వేస్తున్నాను. అలాగే నిమ్మరసము, మెయిన్ ఇందులో నిమ్మరసమేనండి. మనకి ఈ ఆవకాయ అన్నది బాగుండడానికి ఈ నిమ్మరసమే. పచ్చిమిరపకాయల్లో ఆ కారం తగ్గించడానికి, టేస్ట్కి అన్ని రకాలుగా కూడా నిమ్మరసమేనండి.
నమస్తే సార్.
మొత్తం కలిపేసుకుంటున్నాను. అలాగే ఒక కప్ అన్నది ఆయిల్ తీసుకుంటున్నాను కాబట్టి ఆ కప్పు ఆయిల్ కూడా మొత్తం కూడా ఇందులోనే వేసేసి మొత్తం కలిపేస్తున్నానండి.
ఆ రోజు అడ్రస్ అడిగినప్పుడు పూజలో ఫ్లాట్ గురించి ఏదో చెప్తామనుకున్నాను.
ఆయిల్ అది సరిపోతుంది మనకి, ఎందుకంటే నెక్స్ట్ డేకి ఆయిల్ అన్నది పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా అవసరం లేదండి.
ఏంటి సార్, మన ఇంటి గురించి ఏం తెలుసుకోకుండానే వచ్చారా? ఏంటది? రూబీ అని ఒక అమ్మాయి ఉండేది.
మొత్తం బాగా కలిపేసుకోవడమేనండి.
తను మన నుంచి వెళ్ళిపోయింది.
మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవడమే.
కేవలం
కొంచెం క్వాంటిటీ అన్నది పెంచుకునే కొద్దీ వేసుకోవడమేనండి.
చాలా
తక్కువగా, ఇంతకన్నా తక్కువగా పెట్టుకునే వాళ్ళు దానికి ఎంతెంత సరిపోతుందో కొంచెం కొంచెం క్వాంటిటీ తగ్గించుకుంటూ కలుపుకోవడమేనండి. ఉప్పు అన్నది టేస్ట్ చూసుకుని వేసుకోండి, ఎక్కువైతే కష్టం కాబట్టి చూసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది, అంతకు మించి అవసరం లేదు మాకు.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా అయిపోయింది కదండి. ఈ పచ్చిమిరపకాయల్లోనూ మనం వంకాయల్లో కారం ఎలా కూరుతామో సేమ్ అంతేనండి. ఒక పళ్ళెంలో పెట్టేసుకొని మనము చక్కగా ఈ కారం అన్నది మనం ఏవైతే వేసామో ఇందులో ఆవాలు, మెంతుల పౌడరు, ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ఆయిల్ మొత్తం పట్టించేసాం కాబట్టి కాయలు మొత్తం కూడా ఇలా పట్టించేసుకుని మొత్తం రాసేసుకోవడమేనండి. నేనైతే ఇదంతా కూడా మొత్తం ఈ కాయలంతా కూడా పట్టించేసుకుంటానండి. ఇంకా ఎగస్ట్రా మనకి ఇంకా కొంచెం మనం కలుపుకున్న మిక్స్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం ఆవకాయలో కానీ వేటిలో కానీ కొంచెం మనకి ఆ పిండి అన్నది వేసుకుంటాం కాబట్టి దానికోసం ఇంకా నేనైతే పిండి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది, అది లాస్ట్లో చూపిస్తాను. మొత్తం కాయలంతా కూడా కొంచెం లోపల అలా పెట్టేసి మొత్తం కాయలంతా కూడా పామేయడమేనండి. మనకి రేపు సాయంత్రం ఎల్లుండికి బాగా ఊరుతుందండి. టేస్ట్ కూడా అప్పటికి ఇంకా బాగుంటుంది. ఈ నిమ్మకాయ అన్నది ఈ పచ్చిమిరపకాయలకి బాగా ఇదయ్యి దాని మూలన బాగా నానుతుంది, టేస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మొత్తం కాయలంతా కూడా ఇలా పెట్టేసుకున్నాను నేను. ఇలా పెట్టేసుకుని మనం ఇవన్నీ కూడా మనము ఒక డబ్బాలో పెట్టేసుకుని మనం పెట్టేసుకొని చూడండి ఇంకా నాకు ఎంత మిగిలిందో. సో ఇదంతా నేను కొంచెం పక్కకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా ఇందులో పెట్టేసుకుని మనం మూత పెట్టేసుకోవడమేనండి. సో నేను వీడియో దానికోసం నేను ఇలా అయితే పెట్టాను. నేను తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను, స్టోర్ చేసేసుకున్నానండి. ఆ వీడియో అన్నది కూడా ఒక షార్ట్ వీడియో పెడతాను చూద్దురు. కానీ ఆయిల్ కూడా బాగా తేలుతుందండి పైకి. మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా మనం వేరే లెవెల్ ఉంటుంది. కొన్ని కొన్ని చూడడానికి ఇలా ఉంటాయి, చేసుకుంటే కొన్ని టేస్ట్ అన్నది వేరేగా ఉంటుంది. మా ఆయనకైతే బాగా నచ్చిందండి ఇది, అందుకోసమే మళ్ళీ పెట్టాను. అండ్ నా వీడియో చూసిన వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ అన్నది చేయండి, మర్చిపోవద్దు. And thank you, bye.